జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
హిందువులు ఒక్కటైతే భయం, హిందువులు ఒక్క దగ్గర కలిస్తే భయం, కాషాయం ఒక్క దగ్గర కలిస్తే భయం, భయం, భయం. కానీ ఎక్కడి కోసం? ఈ దేశం ఒకటే ఉన్నది మనకు. ఎవరు పోతాడు, ఎవరు తీసుకెళ్తాడు మనని? సౌదీకి రానిస్తాడా, అమెరికాకి రానిస్తాడా? కాబట్టి చెప్తున్నా మీ అందరికీ, ఈ రోజు మిమ్మల్ని చూస్తే రక్తం రక్తం మరుగుతున్నది. అరవై ఆరు కోట్ల మంది కుంభమేళల పవిత్ర స్నానం చేస్తే ప్రపంచం ప్రపంచమే గడగడలాడింది. ఇంకా ఆడోడు ఈడోడు నాకు నేను హిందూ అని చెప్పుకోవడానికి అమెరికా నుంచి, లండన్ నుంచి, రష్యా నుంచి, ఆ నుంచి ఒక్క నిమిషం మునక, ఒక్క నిమిషం స్నానం చేయడానికి అది పుణ్యమని కాదు, నేను హిందువుని అని చెప్పుకోవడానికి ప్రపంచ వ్యాప్తంగా తహతహలాడింది. మీరెందుకు భయపడతారా? ఎవ్వరికి భయపడే సమస్య లేదు. దేశం మనది, ధర్మం మనది. కానీ మీకు చెప్పేవాడు లేడు. చరిత్రను మార్చిర్రు కొడుకులు, మన వీరులను కనుమరుగు చేసిర్రు, మన మహారాణా ప్రతాప్ని, సాంగా మహారాజుని, అందరినీ విదేశ అక్రమం ఎవడు బాబర్ గారు, అక్బర్ గారు దేశం మీద దాడి చేసిన వాళ్ళు వేలాది మంది హిందువులని ముస్లింస్ గా మార్చిన వాళ్ళు. ఈ ముస్లింస్ ఎవరు గారు? వాళ్ళు మన వాళ్ళు. వాడు మన జాతి నుంచి భయపెట్టి మార్చుకున్నాడు. వీళ్ళ పట్ల ఏం లేదు. కానీ ఒక్కటి ఈరోజు హిందువులు ఒకటి చెప్తున్నా మీకు, ఇరవై రెండు పర్సెంట్ ఉన్నోడు ఏడు పర్సెంట్ బంగ్లాదేశ్. ప్రమాద గంటికలు తల్లులని, పిల్లలని, చెల్లెళ్ళని, కూతుర్లని అడ్డంగా అత్యాచారాలు చేస్తున్నారు. అడిగే వాళ్ళు లేరు ప్రపంచంలో. అదే పాలస్తీనాలో చిన్న సంఘటన జరిగితే ప్రపంచమంతా సపోర్ట్లు కొడుతుంది, ప్రపంచమంతా ఎన్నుకుంటుంది. దేశం భారతదేశం, ఇది ప్రపంచానికి చాటి చెప్పాల్సిన విషయం. కాబట్టి మీకు చెప్తున్నాను, ఎవరు ఎక్కడున్నా మీకు సాధ్యమైనంత వరకు ఈ ధర్మాన్ని వదిలితే మీ భవిష్యత్ తరాల బిడ్డలు బతకరు. ఇక్కడ ఎట్లయితే కాశ్మీర్లో లేరు, ఎట్లయితే పాత బస్తీలో లేరు, ఎట్లయితే పదకొండు రాష్ట్రాల మైనారిటీ అయినో, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నిన్నగాక మొన్న మిజోరం స్టేట్ లో ఒక్క మందిరం గురించి అడుక్కుంటున్నారు హిందువులు, ఒకటే మందిరం, హరి మందిరం. ఒక మందిరం ఉంది మిజోరంలో, అది ఒక షిఫ్టింగ్ వల్ల బయటికి వెళ్ళిపోతే హిందువులందరూ పోయి ఆరు నెలల నుంచి మాట్లాడుతున్నారు. ఇది ఆ దేశం, మన దేశం. అదే అహ్మద్ కింద టోపీ కింద అయిందనుకో మన అందరూ క్యూలు కడతారు, అహ్మద్ గారికి అహ్మద్ గారికి. మన గురించి ఎవరు లేరు, మనకు మనమే కావాలి. ముస్లిమ్స్ కూడా చాలా మంది ఇప్పుడు ఎందుకన్నా నా పదం అంటే కటింగే ఫిట్టింగే అనద్దు, ఆ పదాలు వాడకుండా. నేను అన్నది జై శ్రీరామ్ మన నినాదాలు, కలిసి ఉందాము, దేశాన్ని కాపాడుకుందాం, పర్వాలేదు. టుకుడా టుకుడా కన్న కట్టం కానీ ఓ బాత్ అలాగే, ఓ బాత్ అలాగే, లేక అనవసరంగా అవసరం లేదు. అవసరం వచ్చినప్పుడు చూపించండి హిందూ ధర్మం ఎట్లయితే మహారాణా ప్రతాప్, మహాశివాజీ, చావా, సాహు ఎట్లా చూపించారు ఆ ప్రతాపం చూపించండి. చిన్న చిన్న మోసాలకు చిన్న చిన్న ఎక్కడన్నా చూసారా?
దిగినాం.